లక్ష్మీనారాయణ కలగకుండా ఆయన ముందు రాబట్టే ఇంత వర్షంలో కూడా భోలానాథ గౌరీపతే శివుడే నారాయణ పౌడే నారాయణ శక్తి నారాయణ ముక్తి నారాయణ నారాయణ శ్రీమన్ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ. ఆగండి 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 ఆగండి. పట్టుకోండి అట్టే పట్టుకోండి పట్టుకోండి. అడావుడు వెనక్కి. అమ్మ ఎవరు విగ్రహాలు తాకద్దు నెట్టద్దు, ఇప్పుడే ప్రతిష్ఠ చేసింది. ధ్రువం శ్రీరామ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ. దగ్గర వెనక్కి వెనక్కి నుంచో. స్వస్తి అసురో దదాతన స్వస్తి వైశ్వానరో వసురత్నా స్వస్తి మధ్యో రేవతి స్వస్తి ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అభిషేకృధి స్వస్తి బంధాతనేవన్మహద్భూతం వాయు సందేవతానాం అసురఘ్నమింద్ర సకం స్వస్తి సంవాదేశ్వ భయన్నో అస్తు స్వస్తి రామపరంగరోదీతి నందకో దత్తాద్వాసగ్రంథరే చతురస్రాః విఘ్నో
పదే పదే ఎందుకులే ఫీల్ అవుతారని.
సిమెంట్ సిమెంట్ కలుపుకోయా ఐదారు బొచ్చులు.
ప్రసన్నం ప్రభాభదాయం
కమిటీ నెంబర్గా ఉన్నాను. ఇది దాదాపు ఐదు సంవత్సరాల క్రితం గుడిని ప్రారంభించడం జరిగింది. అనేక వ్యయ ప్రయాసాలు వెలికి దాదాపు అందరూ దాతల దగ్గర నుంచి విరాళాల రూపంలో సేకరించి ఈ గుడిని ఈ స్థాయికి తీసుకొచ్చి ఈరోజు విగ్రహ విగ్రహ ప్రతిష్ట పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో నిర్వహించి హోమాలు నిర్వహించి ఈరోజు విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకి ఆ గ్రామాలు గ్రామాల నుండి కానీ ఆ పట్టణంలోని వివిధ ఏరియాల నుంచి కూడా ఇక్కడికి అనేక మంది భక్తులు రావడం జరిగింది. దీనిలో భాగంగా మనకి మనం గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు వచ్చి వాళ్ళ యొక్క ఆ సమయాన్ని ఇక్కడ కేటాయించి దేవుని యొక్క ఆశీస్సులను తీసుకోవడం జరిగింది. తర్వాత నగరం మేయర్ అయినటువంటి శ్రీమతి గంగాడ సుజాత గారు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది అందరూ ఈ విధంగా పాల్గొన్నందుకు మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. అయినా వర్షం రెండు రోజుల నుంచి పడుతున్నప్పటికీ మేము ఎలా ఇద్దా ఏంటనేది కూడా ఆ బాధపడే సమయంలో ఆంజనేయ స్వామి మొత్తం ఆయనే చూసుకుని ఎటువంటి ఆటంకాలు లేకోకుండా కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేటట్లు చూసుకున్నారు. ఇక మీదట కూడా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి చేసినట్లయితే ఈ కొరవ పనులను కూడా ముగించి.
వాయుం భజే వాయు జయ భజే భజే.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో రెండు వందల గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. A P C R D A approved. నలభై అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, twenty four by seven security, clear title, spot registration, hundred percent vastu. వివరాలకు project office, villa number one, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell double nine four double nine four eight nine four nine.